హాయ్ అండి, ముందు వీడియోలో ఈ blouse cutting చూపించాను, బండ గుర్తులతోటి blouse cutting అని. ఈ రోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. అంతా కూడా సెల్ఫ్ పైపింగ్, నెక్ దగ్గర సెల్ఫ్ పైపింగే, హ్యాండ్స్ దగ్గర కూడా అంతే. చాలా చక్కగా వచ్చేస్తుందండి ఫిట్టింగ్ అనేది. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేసేసాను. స్టెప్ వన్ వచ్చేసి షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేస్తున్నాను. ఏ షేప్ అయితే మీకు ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అన్న పాదం వైపు పెట్టుకోండి, లేదంటే ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అన్న పాదం వైపు పెట్టుకోండి. ఒకటి ఇలా పెట్టుకుంటే ఒకటి అలా పెట్టుకోండి, సరిపోతుంది. నేను చూపించినట్టు కింద ఒరిజినల్ క్లాత్, పైన రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్ని తీసుకుని స్టిచ్ వేసిన తర్వాత లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక స్టిచ్ వేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. నేను చూపించినట్టు ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో షేప్ బెల్ట్ ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకుని నేను చూపించాను కదా అలాగ నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలన్నమాట. ఇలాగ ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఒక చిన్న టిప్ చెప్తాను. కొన్నిసార్లు ఏంటంటే మనకి ఒక ఒక పీస్ అయితే శారీలోంచి కట్ చేసిన పీస్ అయినా సరే వేరే పీస్ అయినా వేయాల్సి వస్తుంది ఒక షేప్ బెల్ట్కి. అలాంటప్పుడు కరెక్ట్గా మనకి బయట కనిపించేది నీట్గా ఉండాలంటే ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. దీనికోసం స్పెషల్ వీడియో తీస్తానండి, ఇక్కడ చెప్తే మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. ఇలా నేను చూపించినట్టు నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా అయిపోయిన తర్వాత ఈ షేప్ బెల్ట్ అయిపోయింది కదా, ఇదొకటి. నెక్స్ట్ వచ్చేసి నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇలాగా నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నడుము దగ్గర ఈక్వల్గా ఉండాలి, షోల్డర్కి తిన్నగా ఉండాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ వచ్చేసి షోల్డర్కి తిన్నగా ఉండాలి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇలాగా. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక దగ్గర ఉన్న డాట్ కూడా వేసేసుకుంటే కరెక్ట్గా మనకి షేప్ అనేది ఇలా వస్తుంది అనమాట. రెండోది కూడా అంతేనండి, మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా ఉండాలి. ఆ తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇలా పట్టేసుకుని తర్వాత మెయిన్ డాటు ఇలా మెయిన్ డాట్ వచ్చేసి చంక వైపుని పట్టేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి షేప్ బెల్ట్ ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అయితే ఇక్కడ కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది ఇక్కడే తెలిసిపోతుంది అనమాట. ఒక షేప్ బెల్ట్ పైన వస్తుంది ఫ్రంట్ పార్ట్ పైన, ఇంకొక షేప్ బెల్ట్ అడుగు భాగంలో వస్తుంది. అలా వచ్చిందంటే కరెక్ట్గా వచ్చేసినట్టే. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇక్కడ సరే కరెక్ట్గా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇదంతా కూడాని. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి రెండో షేప్ బెల్ట్ కూడా అంతేనండి. రెండో షేప్ బెల్ట్ కూడా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా పాదం వైపు ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. నేను చూపించినట్టు ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని చెక్ చేసుకుంటే ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపు హుక్స్ పట్టి వచ్చింది. సో దీనికోసం అయితే నేను మూడించులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకోవాలండి. అప్పుడే మీకు అసలు పీలుకుపోయినట్టు రాదనమాట. ఇలాగా నాకైతే లైనింగ్ క్లాత్ లేదు, కానీ ఒరిజినల్ క్లాత్ దలసరగా ఉంది. అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇలా అంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేస్తాను. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇటువైపు కూడా అంతే, ఇలాగ నీట్గా స్టిచ్ చేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి మొత్తం కూడా. సో కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి కుట్టుకునే ముందు కాజా పట్టి మీద పెట్టుకుని చెక్ చేసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఇప్పుడు నేను ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుంటున్నాను. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకుని ఇలా నీట్గా తీసుకుని పైనుంచి కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇలా పైనుంచి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా పెట్టేసుకోవాలి. స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చి చిన్న ఫ్రిల్లు పెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఒక టాప్ స్టిచ్ వేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం. సో ఒకదాని మీద ఒకటి పెట్టేసుకుని చెక్ చేసుకోండి. ఇలాగా నాకు కరెక్ట్గానే వచ్చేసింది. ఓకేనా? ఇప్పుడు ఏం చేయాలంటే ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, సగానికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టండి. ఈ సైడ్ జాయిన్ దగ్గర మనకి ఎంతైతే పట్టీకి అంటే కింద మనం పట్టి అతుక్కుంటాం కదా, ఎంత కావాలో ఖర్చు అంత ఉంచుకుని మిగతాదంతా కట్ చేసుకుంటే మీకు కిందకి దిగినట్టు రాదు. ఎందుకు అలా కట్ చేయాలంటే మనం డాట్స్ వేస్తాం కదా కింద, డాట్స్ వేయడం వల్ల అక్కడ కార్నర్కి అంటే సైడ్ జాయింట్ వైపుకి కిందకి ఇలా దిగుతుంది అనమాట. అప్పుడు మనం వేసుకున్న తర్వాత బ్లౌజ్ అస్సలు ఫిట్టింగ్ బాగోదు, అందుకని కొంచెం కట్ చేసుకోవాలి. ఇలా పట్టీ అనేది ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కూర ఉన్న క్లాత్ని తీసుకుని డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేశాను. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి మొత్తం కూడా ఇలా నేను చూపించినట్టు. మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసుకుని నడుము లూజు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని కరెక్ట్గా చూసుకోండి, కరెక్ట్గా ఉందా, నాలుగు భాగాలు కరెక్ట్గా ఉన్నాయా లేదని చూసుకోవాలి. మన బ్లౌజ్ కుట్టిన బ్లౌజ్ వచ్చినా కూడా అంతే, ఎందుకంటే వాళ్ళు కుట్లిప్పుకుంటారు కదా అందుకుని. సో నాలుగు భాగాలు చూసుకుని నాలుగో భాగానికి ఒక మార్కింగ్ వేసుకోండి. ఫ్రంట్దేమో ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి అనమాట. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకున్న తర్వాత షోల్డర్స్ని జాయిన్ చేసేద్దాం. నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలండి. నెక్ దగ్గర కరెక్ట్గా ఉండి స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసి షోల్డర్లోకి కలిపేస్తే భుజాలు జారవు, ఉబ్బెత్తుగా రాదు. ఇక చూడండి, స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకుని నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వండి, అంతే. ఇప్పుడు నేను సెల్ఫ్ పైపింగ్ అని చెప్పాను కదా, మనకు బ్లౌజ్లో మిగిలిన క్లాత్ని ఇలా క్రాస్గా కట్ చేసుకున్నాను. ఇలా అంతా నీట్గా క్రాస్గా కట్ చేసుకుని ఇదిగోండి చూస్తారు కదా, ఇలా నీట్గా కట్ చేసుకుని మొత్తం కూడా జాయింట్లు వేసేసుకోవాలండి. ఇదంతా కూడా నీట్గా జాయింట్లు వేసేసుకోవాలన్నమాట. జాయింట్ వేసేసుకుని ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకొక పీస్లో ఉన్న క్రాస్ని జాయింట్ వేసేసుకుంటే సరిపోతుంది. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఈ రెండింటిని కూడా ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలాగా జాయింట్ చేసేసుకుంటే మనకి బాగా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాసు ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి చూసుకోవాలన్నమాట, నెక్ రౌండ్ అనేది ఎంత ఉంది ఏంటనేది కొంచెం అంచనా వేయగలగాలి. ప్రతిసారి కొలవాల్సిన అవసరం లేదు, కొలుచుకుని మళ్ళీ క్లాత్ని కొలుచుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం ఎక్కువే తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాసు నీట్గా ఇలాగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సో అయిపోయింది ఇది కూడా. ఇంకా నాకు కొంచెం తక్కువ అవుతుంది అనిపిస్తుంది, అందుకనే ఇలా మొత్తం కూడా క్రాస్గా కట్ చేసుకుని ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ను ఆపోజిట్లో పెట్టేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోవాలండి. ఇలాగా వన్ సైడ్ ఫోల్డింగ్ అనేది నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూపిస్తున్నాను కదా, అలా అనమాట. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక వన్ ఇంచ్ ఉంచుకోవాలండి, మిగతాదంతా కట్ చేసుకోవాలి. ఒక వన్ ఇంచ్ అయితే ఉంచుకోవాలి. ఇది అయిపోయిన తర్వాత స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి, మీరు ఎటు నుంచి స్టార్ట్ చేసుకున్నా కూడా పర్లేదు. నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా అంతే. ఎక్కడా కూడా మీరు సాగదీయకూడదు. సాగదీస్తే మాత్రం చాలా ఇబ్బంది పడిపోతారు మీరు, నెక్ అనేది పాడైపోతుంది అనమాట. సాగదీయకుండా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇదంతా కూడాని. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. కట్ చేసేసుకుని రౌండ్ తిరిగే చోట కూడా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసుకోండి. ఇలాగా నేను చూపించినట్టు టక్స్ పెట్టేసుకొని పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఓకేనా? పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా నేను చూపించినట్టు ఇలా పెట్టేసేయాలండి. ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఓకేనా? థ్రెడ్ పక్కనే థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మొత్తం కూడా థ్రెడ్ పక్కనే పడాలి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. ఫోల్డింగ్ అనేది ఇలా చేసుకోవాలన్నమాట.
ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎక్కడ కూడా సాగదీయకూడదు, ఎక్కడ కూడా లాగకూడదు కూడా, ఓకేనా? థ్రెడ్ పక్కనే చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో మీకు. అలా పక్కనే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. కుట్టు అనేది థ్రెడ్ మీద పడకుండా ఉండాలంటే మీరు పాదాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. ఎందుకంటే అక్కడ స్క్రూ ఉంటుంది అనమాట. స్క్రూ చే అది కొంచెం లూజ్ చేస్తే పాదం అనేది అటు ఇటు జరుగుతుంది. సో మీకు కుడి చేతి వైపుకి థ్రెడ్ ఉండాలి అనుకుంటే మీరు ఎడమ చేతి వైపుకి కొంచెం ఇలాగ జరపాలన్నమాట. ఇక్కడ నుంచి నేను చెప్తాలేండి ఎప్పుడైనా, నేను ఆల్రెడీ చెప్పాను చాలా వీడియోస్లో, మళ్ళీ మీకు అవసరమైతే జ చెప్తాను. ఇంకొక షార్ట్ వీడియోలో మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి కార్నర్కి వచ్చేసరికి ఇంకా లాస్ట్కి వచ్చేసరికి థ్రెడ్ని కట్ చేసేసి ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి, అంతే. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. రఫ్ ఇచ్చేసేయండి, అయిపోయిందండి. రెండో వైపు మీరు కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా కుట్టనే వేసేసుకోవచ్చు. నేనైతే కుట్టు వేసుకుంటున్నాను. ఇలాగా కుట్టంతా వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి ఇది కూడాని. ఇప్పుడు ఇక్కడ చూడండి, హ్యాండ్స్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే ఈక్వల్గా కట్ చేసుకుని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉంటాయి కదా, ఆ హ్యాండ్స్ను కూడా ఏం చేయాలంటే మనకి సైడ్కి అతుకులు పడతాయి హ్యాండ్కి, ఫస్ట్ హ్యాండ్కి. సో అతుకులు వేసుకుందాం. అంతకంటే ముందు మేము ఇవన్నీ కూడా నీట్గా జాయిన్ చేసుకుందాము. నేను హ్యాండ్ కూడా పైపింగ్ వేస్తున్నాను, అందుకుని ఎక్కడ జాయిన్ చేసుకున్నా కూడా ఖచ్చితంగా టాప్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఆ విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? టాప్ స్టిచ్ ఖచ్చితంగా కావాలి. స్ట్రేట్గా కట్ చేస్తున్నాను, హ్యాండ్కే కదా, హ్యాండ్కి వేయాలన్నా నడుముకి వేయాలన్నా స్ట్రేట్గానే కట్ చేస్తాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నాకు పొడుగు తక్కువైంది, అందుకని అన్ని జాయింట్లు పడుతున్నాయి. ఇక్కడ కూడా అంతే, మనకి ఎంత పొడుగు కావాలో అంత. నేనైతే హ్యాండ్కి ఒకదానికే వేస్తున్నానులేండి. ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇలాగా వన్ సైడ్ నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇలాగ హ్యాండ్కి నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసాను. జాయిన్ చేసి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఇలా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఇలా ఫోల్డ్ చేసాను. ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ మన నాకు కూడా ఇక్కడ కొంచెం ఎగస్ట్రా వచ్చింది క్లాత్. ఇక్కడ మొత్తం కూడా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. రెండో హ్యాండ్ కూడా అంతేనండి, రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. ఇలాగ రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇలాగే స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసుకుని నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా అన్నమాట, ఇలాగా. ఓకేనా? ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి హ్యాండ్ స్టిచ్ చేసుకుంటాము. హ్యాండ్ స్టిచ్ చేసుకునేటప్పుడు ఇలా మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలండి హ్యాండ్ అనేది. ఓకేనా? బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా మిడిల్లో పెట్టేసుకుని ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇంకో కుట్టు వేయండి. ఇంకో కుట్టు అనేది ఖచ్చితంగా వేయాలండి. ఇలాగా మొత్తం కూడాని, ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, అలా అన్నమాట. అలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ రెండో హ్యాండ్ కూడా అంతే అండి, ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ రావాలి ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి మొత్తం కూడాని. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. హ్యాండ్ లూజ్ బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి అసలు చేయకూడదు సైడ్ జాయింట్ అనేది, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకుంటున్నాం కదా అందుకుని. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రెయిట్గా ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత ఇది కూడా రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు తర్వాత వచ్చేసి మూడో స్టిచ్, అలా మొత్తానికి మూడు స్టిచ్చెస్ వేసుకోవాలి. తర్వాత ఎడ్జ్కి ఇంకొక స్టిచ్ వేసుకోండి. ఇలాగా ఎడ్జ్కి కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవచ్చు వేసుకోవాలన్నమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. తర్వాత హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలండి. Hand loose, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇలాగా. తర్వాత వచ్చేసి నడుము లూజు. ఈ నడుము లూజు కూడా అంతే కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇంక మళ్ళీ కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ వేసుకుని కార్నర్కు కుట్టు వేసేసుకోండి. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. కటింగ్ వీడియో కూడా ఉంది ముందు వీడియోలో. Thank you.